ఈరోజు చింతపండు పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. Welcome to my channel Satwiraj. ఒక గిన్నె తీసుకొని అందులో 100 గ్రాములు చింతపండు, లేదంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నార లేకుండా చూసుకొని అందులో చింతపండు మునిగే వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల చింతపండు అనేది మంచిగా నాని మనం మిక్సీ చేసుకునేటప్పుడు మంచిగా ఉంటుంది. అంతలోపు ఒక ప్యాన్ పెట్టేసుకొని 10 నుండి 15 ఎండుమిరపకాయలు తీసుకొని పచ్చివాసన అంటే మెత్తగా ఉంటే అవి కొద్దిగా క్రిస్పీ అయ్యే విధంగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని అవి కూడా వేగేటట్టు వేయించుకోవాలి. ధనియాలు మిరపకాయలు సగం వరకు వేగాక ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక చిటికెడు మెంతులు కూడా వేసుకొని మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో మిరపకాయలు అనేది కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. బాగా ఎర్రగా వేయించుకుంటే చేదు అనేది వస్తుంది మిరపకాయలు. సో ఇందులోనే నేను 10 నుండి 12 వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి వేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పూర్తిగా పైన పౌడర్ లాగా కాకుండా కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఇందులో మనం నానబెట్టుకున్న మొత్తం చింతపండు యాడ్ చేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. మనకు పేస్ట్ లాగా కాకపోతే గట్టిగా అయినట్టయితే ఆ చింతపండు నానబెట్టిన వాటర్ అనేవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే మనం రుచికి సరిపడా కూడా సాల్ట్ అనేది ఇక్కడే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా కాకుండా. సో నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇట్లా మిక్సీ పట్టేసుకొని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5 నుండి 6 వెల్లుల్లిపాయలు ఇలా చిదిమి వేసుకోవాలి. ఇవి వేగాక కొద్దిగా గుప్పెడంతా కరివేపాకు, అదేవిధంగా ఎండుమిరపకాయలు వేసుకొని పోపు పెట్టేసుకోవాలి. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇలా పోపు వేసేసుకొని పచ్చడికి మొత్తం పట్టే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పోపు అనేది చల్లారాక పచ్చడకు పట్టి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో అయితే ఇంకా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Video మాత్రం పూర్తిగా చూడండి.